కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వెలిసిన శ్రీ అభయ గణపతి ఆలయంలో శ్రీ షిరిడి సాయిబాబా వారికి జూలై 10 గురు పౌర్ణమి సందర్భంగా నిర్వహించే వేడుకలకు అంకురార్పణ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త ద్వారంపూడి వెంకటరెడ్డి చేతుల మీదుగా ఆలయ ప్రధాన అర్చకులు ఇంద్రగంటి మూర్తి విఘ్నేశ్వర పూజ, పుస్తక పూజ కార్యక్రమాలు నిర్వహించి పూజా రసీదుల పుస్తకాలను ప్రారంభించారు. అన్నదానమునకు మొదటి చందాగా ఆలయ ధర్మకర్తలు మేడపాటి రామారెడ్డి, మేడపాటి సాయిబాబారెడ్డిలు ఉత్సవ కన్వీనర్ ద్వారంపూడి యువరాజారెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా యువరాజారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున బాబావారికి ప్రత్యేక అభిషేకములు, పూజలు నిర్వహించి వైభవంగా రథోత్సవము, భజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులకు భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి పూజ భక్తుల గోత్రనామాలతో నిర్వహించి ప్రసాదం అందజేయబడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ గురు పౌర్ణమి రోజున శ్రీ షిరిడి సాయిబాబా వారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆపోయిష్టాం యోగోష్టాన్ దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. అక్షంతల పువ్వు అక్కడ వేసి నమస్కారం చేయండి. యస్వో నామరూపాభ్యాం యాదేవి సర్వదా జయో సంసర్నామస్తేషాం జయస్తేషాం కస్తేషాం రావ.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వెలసి ఉన్నటువంటి శ్రీ అభయ గణపతి స్వామి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారికి జూలై 10వ తారీఖు గురువారం నాడు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ సందర్భముగా ప్రత్యేకమైనటువంటి పూజలు, ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే నేడు స్వామివారి యొక్క ఈ యొక్క గురు పౌర్ణమి కార్యక్రమాలకు అంకురార్పణగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్వామివారికి ఆ రోజున ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహించి అనంతరము స్వామివారి రథోత్సవం ఉంటుంది. అలాగే భక్తులందరికీ కూడా మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గురు పౌర్ణమి కార్యక్రమాల్లో పాల్గొని ఆ సాయిబాబా వారికి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుచూ ఉన్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.